హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు SRJ make channel. ముందుగా అందరికీ శ్రీకృష్ణ జన్మాష్టమి శుభాకాంక్షలు. మనమైతే చెప్పాం శ్రీకృష్ణాష్టమికి ఏడు రోజుల వరకు అయితే గ్యారేజ్ దగ్గర అయితే ఉండమని. చాలామంది అయితే ఫుల్ వీడియో పెట్టండి అన్న, మీరు ఏం చేస్తారు ఎలా అని అయితే అడిగారు. అందుకని మనం ఫుల్ వీడియో అయితే పెట్టడం అయితే జరుగుతుంది. మనకి కృష్ణాష్టమి రేపనంగా ముందు రోజు మనమైతే వేదికనైతే కృ కృష్ణ ప్రతిమను కూర్చోబెట్టడానికి వేదికనైతే రెడీ అయితే చేస్తున్నాం. మనం డోన్ పాత బస్ స్టాండ్లో అయితే ఈ వేదికని ఫ్లైఓవర్ కింద అయితే రెడీ అయితే చేసుకోవడం జరుగుతుంది. ప్రతి సంవత్సరం ఇక్కడైతే ఇక్కడే మనమైతే శ్రీకృష్ణ ప్రతిమను అయితే కూర్చోబెట్టడం అయితే జరుగుతుంది. మీరైతే చూడండి, మొత్తం అలంకరణ మనకి లోపల రౌండ్ ఉన్న సర్కిల్ అయితే శ్రీకృష్ణ ప్రతిమ పెద్దదైతే మనం అక్కడ కూర్చోబెట్టడం అయితే జరుగుతుంది. ప్రతిమను కూడా తీసుకొచ్చుకున్నాం. మీరైతే గమనించవచ్చు, మేము అందరం సభ్యులు అందరం కలిసి మా అక్కడ ప్రతిమను అయితే కూర్చోబెట్టడం అయితే జరుగుతుంది. నైట్ లెవెన్ థర్టీ అలా అయితే టైం అయింది. మొత్తం ఈసారి కాస్త మనకు చేసుకోవడానికి అయితే వర్క్ అయితే పూర్తిగా లేట్ అయింది. ప్రతి సంవత్సరం చాలా ఇయర్లీగా అయితే వర్క్ అయితే స్టార్ట్ అయ్యి స్టార్ట్ చేసుకునే వాళ్ళం. మొత్తం ప్రాసెస్ ఏదైతే ఉంటుందో అదంతా డెకరేషన్ కానీ ఆ ప్రతిమను కూర్చోబెట్టడం కానీ అంతా. ఈసారి అయితే కాస్త అయితే లేట్ అయింది. ఇంకా మొత్తం చక్రం అంతా శ్రీకృష్ణునికి ఫ్లూటు అన్నీ మార్నింగ్ లేస్తే తెల్లవారుజామున శ్రీకృష్ణ జన్మాష్టమి, అందుకని నైట్ అందరం అయితే కష్టపడి అయితే రెడీ అయితే చేసుకుంటున్నాం. వేదికను కానీ ప్రతిదీ మేమైతే చేసుకోవడం అయితే జరుగుతుంది. మీరైతే ఇక్కడ గమనించవచ్చు, మొత్తం మా ఫ్రెండ్స్ సర్కిల్ అదంతా మాకి మా జ్ఞానం తెలుసుకున్న అన్నలు అంతా మేము కలిసి అయితే చేసుకోవడం జరిగింది. మీరైతే చూడండి, మార్నింగ్ పూజ సమయానికి అయితే రెడీ అయితే చేసుకున్నాం. కృష్ణాష్టమి ఈరోజు నైట్ మొత్తం రెడీ చేసిన తర్వాత ఈ విధంగా అయితే చేసుకోవడం అయితే జరిగింది. మూడు రోజులు ఇలా ప్రతిమను ఇక్కడ పెట్టి నాలుగవ రోజు అయితే డోన్ ఇందిరానగర్లో అయితే ప్రతిమను ప్రతి సందు సందు అయితే తిప్పడం అయితే జరుగుతుంది. ప్రతి సంవత్సరం ఒక కాలనీకి అయితే వేసుకుంటాం. ఈ సంవత్సరం అయితే ఇందిరానగర్ వేసుకోవడం అయితే జరిగింది. చూడండి, ప్రతిమ అయితే ఎంతో అందంగా చూడడానికి రెండు కళ్ళని రెండు కళ్ళు చాలని విధంగా అయితే జరుగుతుంది. మనం ఊరేగింపు రోజు అయితే మూడు రోజులు అక్కడ కూర్చోబెట్టి నాలుగో రోజు ఇంకా తెల్లవారితే ప్రతిమనైతే మనం ఊరేగించడం అయితే జరుగుతుంది. ఇక్కడ ఇందులో మీకు కనిపిస్తుంది కదా చిన్న ప్రతిమ, అందుకని పల్లకి రెడీ చేసుకోవడం అయితే జరుగుతుంది. మొత్తం ఏ పనైనా కూడా మేమే చేసుకుంటాం, సపరేట్గా చేసుకోవడానికి అయితే ఎవరు ఉండరు. మేమే అంత సొంతంగా మేము చేసుకొని నీట్గా అంతా రెడీ చేసి పల్లకి ఊరేగింపు చేయడం అయితే జరుగుతుంది. బ్యాక్ సైడ్ పల్లకిని అయితే డెకరేషన్ చేయడం అయితే జరుగుతుంది. ఆ చెండు పూలు, బంతి పూలు, మా సైడ్ చెండు పూలు అంటారా, బంతి పూలతో నీట్గా ఆ పల్లకిని రెడీ చేసి అందులో శ్రీకృష్ణ ప్రతిమని ఊరేగించడం అయితే జరుగుతుంది. తెల్లవార్తలకి మనకి ఆ పల్లకి అనేది ఎంతో అందంగా రెడీ కావాలి. అందుకని నైట్ అయితే అందరం అయితే కష్టపడడం అయితే జరుగుతుంది. మీరైతే గమనించవచ్చు, ఇక్కడ పూలతో మొత్తం ఆ పల్లకిని అందంగా రెడీ చేసి ఆ చిన్న కృష్ణయ్యని అందులో కూర్చోబెట్టి డోన్ సందులో తిప్పడం అయితే జరుగుతుంది. పది గంటలకు పల్లకి రెడీ చేయడం అయితే మొదలుపెట్టాం. దగ్గర దగ్గర ఆరు అయితే అవుతుంది. అంతసేపు ఏం చేస్తారనుకుంటే చాలా లేట్ ప్రాసెస్. నీట్గా ప్రతిదీ పూలు మా మేమే కుట్టుకొని అన్ని విధాలుగా ఇక్కడే చేసుకొని అయితే చేయడం అయితే జరుగుతుంది. మీకు మీరైతే గమనించవచ్చు, మనం టెన్కి స్టార్ట్ చేసామంటే ఈ వర్కే మనకి సింపుల్గా ఆరు తెల్లవారుజామున ఆరు గంటలకైతే అవుతుంది. ఇంకా నిద్ర ఈరోజు ఊరేగింపు అంటే రేపు రాత్రి నిన్న రాత్రి మాకు నిద్ర కూడా ఉండదు. అంతలా వర్క్ చేసుకుంటేనే రేపటికైతే రెడీ అయితే అవుతుంది. ప్రతి ఒక్కరు మాకు వీలైనంత వరకు సమయం కేటాయించి ఆ ప్రతిమని పల్లకి రెడీ చేసుకోవడం అయితే జరుగుతుంది. మీరైతే గమనించవచ్చు, అందరం మేమైతే పూలు కుట్టుకుంటూ ఉన్నాం అక్కడ పల్లకి రెడీ చేసుకోవడానికి. ఆ పల్లకి ఎంత అందంగా కనిపిస్తే మనకి ఆ కృష్ణ ప్రతిమ అంత అందంగా కనిపిస్తుంది. అన్ని చెండు పూలు ఉన్నాయి ఇక్కడ, గులాబీ పూలు ఉన్నాయి, బంతి పూలు ఉన్నాయి, అలాగే గడ్డి చామంతి పూలు ఉన్నాయి. కొన్ని పూల పేర్లు కూడా మాకైతే తెలియదు. అన్నీ తీసుకొచ్చుకొని నీట్గా రెడీ చేసుకోవడం అయితే జరుగుతుంది. ఇంకా పల్లకి బ్యాక్ సైడ్ మాత్రమే ఇప్పుడైతే రెడీ అయింది. ఇంకా ఫ్రంట్ సైడ్ ఇంకా అందంగా రెడీ కావాలి మనకి. మీరైతే గమనించవచ్చు, అన్ని పూలు అయితే రెడీ చేసుకుంటాం. ప్రతి ఒక్కరం ఇక్కడ ఖాళీగా లేకోకుండా వీలైనంత వరకు అయితే పని చేసుకుంటూ అయితే వస్తున్నాం. పైన శంకుచక్ర నామాలు అయితే మీరు గమనించవచ్చు. ఎంతో సంతోషంగా నాలుగు రోజుల పాటు అయితే మేము చేసుకోవడం అయితే జరుగుతుంది. ఇంకా వారం రోజులు టైం తీసుకోవడానికి గల కారణం ఏమిటంటే మా పక్కన ఊర్లలో కూడా శ్రీకృష్ణాష్టమి చేస్తాం. ప్రతి ఊరికి తిరిగి అయితే మేము వస్తాం. పదకొండు రోజుల వరకు అయితే కృష్ణాష్టమి వేడుకలు అయితే జరుగుతాయి. అందుకని మనం వారం రోజుల వరకు అయితే మినిమం గ్యారేజ్ దగ్గర అయితే ఉండం. లాస్ట్ చివరిగా గుత్తి అయితే జరుగుతుంది. మాకు గుత్తిలో చేయడం అయితే జరుగుతుంది. మేము పూర్తిగా పల్లకి రెడీ చేయడం అయితే జరిగింది. మీరైతే గమనించవచ్చు ఎంత అందంగా ఉందంటే శ్రీకృష్ణుని ప్రతిమ అంత అందంగా అయితే ఉంది. టైం వచ్చేసి నాలుగు అవుతుంది ఇప్పుడైతే, నాలుగున్నర దగ్గర దగ్గర పర్ఫెక్ట్ టైం అయితే. నైట్ వచ్చేసి టెన్ థర్టీకి స్టార్ట్ చేస్తే మార్నింగ్ వచ్చేసి నాలుగున్నరకి అయితే అయిపోయింది. అందరం ఫుల్ నిద్ర అయితే వచ్చేసింది. మళ్ళీ తెల్లవారితే తొమ్మిదికి అయితే మనకి పూజ రెడీ చేసి మళ్ళీ పల్లకిని ఊరేగించడం అయితే జరుగుతుంది. మ్యాక్సిమం అక్కడ ఉన్న వాళ్ళకి ఎవరికైతే నిద్ర అయితే ఆ రోజు నైట్ అయితే ఉండదు. ఎంత అందంగా కనిపిస్తుందంటే ఆ శ్రీకృష్ణ ప్రతిమ పల్లక చూడడానికి రెండు కళ్ళు అయితే చాడడం లేదు. ఇంకా ఇంటికి వచ్చి మార్నింగ్ తెల్లవారుజామున నా కొడుకుకైతే ఆ శ్రీకృష్ణుని వేషం వేయడం అయితే జరుగుతుంది. చిన్నపిల్లలు మా వాళ్ళలో ఎవరైనా కూడా ఉన్నా కూడా అందరికీ ఆ శ్రీకృష్ణుని వేషధారణ అయితే వేయించడం అయితే జరుగుతుంది. అక్కడ కోలన్నలతో ఎంతో ఆనందంగా ఉత్సాహంగా ఆ ఊరేగింపు అయితే జరగడం అయితే జరుగుతుంది. మీరైతే చూడొచ్చు. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఎటువంటి ఆడియో లేకుండా డైరెక్ట్ అక్కడైతే చూపించడం అయితే జరుగుతుంది. పూర్తిగా నా కొడుకుని రెడీ అయితే చేయడం జరుగుతుంది. మీరైతే చూడొచ్చు, వాడు ఆడుకుంటూ ఉన్నాడు ఎంతో సంతోషంగా. ప్రతి సంవత్సరం అయితే ఇప్పుడు వానికి మూడు సంవత్సరాలు, పుట్టిన సంవత్సరం నుంచి ఆ శ్రీకృష్ణుని ప్రతిమ ఇది శ్రీకృష్ణుని వేషధారణ వానికైతే వేయించడం అయితే జరుగుతుంది. దండ అయితే బరువు ఉంది, తీసేయమని అయితే అడుగుతూ ఉన్నాడు. వీడియో అయితే తప్పనిసరిగా చివరి వరకు చూసి ఎలా ఉందని అయితే చెప్పండి ఫ్రెండ్స్. సోమవారం నుంచి తిరిగి గ్యారేజ్కి అయితే వెళ్తాం. మధ్యలో ఒక రోజు గుత్తి మాత్రం ఉంటుంది. గుత్తికి వెళ్ళిన రోజు అయితే మళ్ళీ గ్యారేజ్ దగ్గర అయితే ఉండను. సోమవారం నుంచి మళ్ళీ కంటిన్యూగా అయితే మనం గ్యారేజ్కి వెళ్ళడం అయితే జరిగింది. ఇంకా ఆల్మోస్ట్ మొత్తం అలంకరణ అంత అయిపోయి పూజ అయితే స్టార్ట్ చేయడం అయితే జరుగుతుంది. ఇంకా నేను నా ఫ్రెండ్స్ అంతా అయితే మీరైతే చూడొచ్చు. నైట్ అయితే ఎవరికి ముగ్గురం ఇక్కడ మేము ముగ్గురం ఉన్నాం, మిగిలిన వాళ్ళు లేరు. ఇంకా రెడీ అయితే అవుతున్నారు. ముగ్గురులో ఎవరికైతే నిద్ర లేదు, అందుకని కాస్త కళ్ళు అయితే ఫుల్ రెడ్గా ఉన్నాయి.
గలము పైన చిందవేసి మృత్యు భయము తీర్చు అత్యున్నతాత్ముని శ్రీ కొల్తు.
స్వామి చెలువార భక్తుల ఆత్మబోధ జరప నలరువాడు ముక్తిదాతయైన శక్తి స్వరూపుని శ్రీ ప్రబోధ గురుని చేరిగొల్తు కోటి జన్మ. శ్రీకృష్ణ భగవానునికి, శ్రీకృష్ణ పరమాత్మకి, దేవాది దేవునికి, రాజాది రాజుకి, ఆధ్యాత్మిక.
ఆమెకి లొంగేటోడు బాధలు తీరుస్తాడు. అన్ని తోలేటోడు నిన్నే.
ఉంటావే దీర్ఘాలే తీసి నన్ను ముట్టుకోకే నామాల.
ఏ అది మిస్టర్ పోలే.